జై శ్రీరామ్. ఆంజనేయ స్వామి విగ్రహాలకు ఎరుపు రంగు ఎందుకు వేస్తారు? దీనికి ఓ కారణం ఉంది. రాముడు సీతతో అయోధ్య చేరిన తర్వాత ఆంజనేయుడు కూడా అక్కడే కొంతకాలం ఉన్నాడు. ఎంతసేపు రాముణ్ణి అంటిపెట్టుకొని ఉండటంతో సీతమ్మకు చిరాకు వేసింది. ఓసారి రాముణ్ణి సేవించే అధికారం తనకే ఉన్నట్లు పాపిట్లో సింధూరం చూపించింది సీతమ్మ. ఆంజనేయ స్వామికి మనస్సు చివుక్కుమంది. ఏమీ మాట్లాడక వెనుకడుగు వేశాడు. మరుసటి రోజు రాముడు సభలో ఉన్నాడు. అప్పుడు ఒళ్ళంతా సింధూరం పూసుకొని హనుమంతుడు సరాసరి సభకు వెళ్ళాడు. హనుమంతుని చూసిన సభలోని వారందరూ గొల్లున నవ్వారు. ఏమిటి హనుమ ఈ వేషం? కుతూహలంతో ప్రశ్నించాడు రాముడు. స్వామి, మీరు మహారాజులు, నాకు న్యాయం చెప్పాలి అని మూతి బిగించుకున్నాడు హనుమంతుడు. ఫిర్యాదు తెలియకుండానే తీర్పు చెప్పటమెలాగా అన్నాడు రాముడు. స్వామి, కాస్తంత సింధూరం పెట్టుకోవటం వలన అమ్మవారికి మిమ్మల్ని సేవించే అధికారం వచ్చిందట. ఒళ్ళంతా సింధూరం పూసుకున్న నాకు ఎంత అధికారం తమరే తేల్చాలి అంటూ సీతమ్మదేవి మొహం చూశాడు హనుమంతుడు. వివాదములో ఇరుక్కున్నది ఇల్లాలు. రాముడు చిక్కుల్లో పడ్డాడు. సీతమ్మకు తనకు రాముని సందేశం చేర్చటం, చూడామణిని తెచ్చి రామునికి ఇవ్వటం, లంకలో తన కోసం పడరాని పాట్లు పడటం, లక్ష్మణుణ్ణి రక్షించటం అన్నీ చప్పున గుర్తుకు వచ్చాయి సీతమ్మకు. నిన్న నాజూగ్గా చెప్పి ఉంటే బావుండేదేమో అనిపించింది సీతకు. రాముడు సీతకేసి చూశాడు. ప్రతివాదం లేకపోవటంతో పరిష్కార మార్గం తేలికైంది. హనుమా, నీవు చేసింది సరే. భగవంతుని మీద భక్తులకే పూర్తి అధికారం. భక్తులు లేకపోతే భగవంతుడు లేడు. అయినా ఈ వేషము నీకు చక్కగా అతికింది అంటూ నవ్వాడు రాముడు. స్వామి, అలాగైతే మరో మనవి అన్నాడు హనుమంతుడు. సీత గతుక్కుమంది.
ఎవరైతే భయపడింది కూడా. ఎవరైతే సింధూరం పెట్టుకుంటారో వారికి గ్రహపీడలు లేకుండా ఉండాలి సుమా, ఇదే నా కోరిక అన్నాడు హనుమంతుడు. అందువల్ల హనుమంతునికి సింధూరం అంటే ఇష్టం. ఆ సింధూరాన్ని హనుమంతుని విగ్రహాలకి అలుముతారు. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలకు సబ్స్క్రైబ్ చేయండి.